సహాయంగా ఆమెకు 20,000 రూపాయలు, అదేవిధంగా బెస్త ఓంకారన్న మరియు కపటి మహాదేవ, మాంత్రిక మునిస్వామి కూడా వాళ్ళ వంతు కలిపారు. లో ఉన్నటువంటి షాహినా, ఆమె భర్త చనిపోయి దాదాపుగా 18 రోజులు కావస్తుంది. ఆమె బాధను చూడలేక మాకు గుడిసె కృష్ణమ్మక్క సైన్యం ద్వారా ఈమెను మమ్మల్ని అప్రోచ్ అయ్యింది. ఈమె బాధ చూడలేక నేను ఆమెకు ఆర్థిక సహాయం చేయాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. 20,000 రూపాయలు నేను ఆర్థిక సహాయం చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ నాతో పాటు వచ్చినటువంటి బెస్త ఓంకారన్న, కపటి మహాదేవ, అదేవిధంగా ముని, మాంత్రికి ముని, వీళ్ళందరూ కూడా తమకు తోచినంత ఆర్థిక సహాయం చేశారు. కానీ ఆమె దాదాపు చాలా చిన్న ఏజ్ ఆమెకి. ఈ వయసులోనే భర్తను పోగొట్టుకొని ఐదు మంది ఆడపిల్లలు. ఇది నిజంగా చాలా బాధాకరం. ఇంత చిన్న ఏజ్లోన ఐదు మంది ఆడపిల్లలు, లాస్ట్ అమ్మాయి వచ్చేసి దాదాపు 7 నెలలు ఉంటుంది. ఇట్లాంటి స్టేజ్లోన నిజంగా నాకు బాధేసింది. ఈమెకి ఏదో ఒకటి నా వంతు సహాయం చేయాలని చెప్పి ఇక్కడికి రావడం, ఆమెకు అమౌంట్ ఇవ్వడం, నన్ను చూసి అన్న వాళ్ళు కూడా ఇవ్వడం చాలా సంతోషం వేస్తుంది. కానీ మీ ద్వారా ఆదోని ప్రజలకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, దయచేసి ఈమెకు మన వంతు సహాయం చేద్దాము. మీరు కూడా ఒక అడుగు ముందుకు వేసి, ఎందుకంటే చాలా మంచి వాళ్ళు, మనమందరం కూడా ఎన్నో ఖర్చులు పెట్టుకుంటాం, అనవసరమైన ఖర్చులు కూడా చాలా చేస్తుంటాం. మీకు తోచినంత, ఎంతని కాదు, మీరు డైరెక్ట్గా కూడా ఆమెను అప్రోచ్ అవ్వచ్చు, లేదంటే ఆమె బ్యాంక్ కూడా, ఆమెది బ్యాంక్ ఆఫ్ బరోడా, ఈ బ్యాంక్ అకౌంట్లో కూడా నేరుగా ఆమెకు అకౌంట్లోకి అమౌంట్ వేస్తే, ఎందుకంటే ఐదు మంది ఆడపిల్లల్ని ఆమె పోషించుకోవాలంటే వాళ్ళ అత్త ఒకటే ఆమెకు ఆధారం, ఇంకెవరు లేరు. ఆమె పోషించుకోవాలంటే కూడా చాలా కష్టంగా ఉంటది. కాబట్టి తప్పకుండా మీరు సహాయం చేస్తారని చెప్పి మీడియా ద్వారా నేను ఆదోని ప్రజలకు అప్పీల్ చేస్తున్నాను. మనమందరం కూడా ఒక ఆడపడుచు లాంటి ఈ అమ్మాయిని మనమందరం కూడా కాపాడుకుందాము. ఆమె పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ముందుకు వద్దామని చెప్పి నా వంతుగా నేను సహాయం చేశాను. మీరు కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాను.